ఈ వేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడెన్స్ కాదు ఆ డ్యూటీ ఇంకో ఒకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాను సార్ మరి పట్ట పగలు బట్టలు ఉతకడం నలుగురు అలా సిగ్గుపడితే జీవితంలో పైకి ఎలాగ వస్తావా కుదరదు ఈ వేళ వెళ్ళా పని చేసే ఆ తర్వాత మార్కెట్ కి వెళ్ళి బజార్ చేసుకొచ్చే డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్లో మహమ్మద్ ఉమ్మిస్తున్నాడు. మహమ్మద్ ఉమ్మిస్తే తుర్జేసుకోవయ్యా. ఉమ్మే కదా? అది చేతకపోతే నీ జీబ్రో డబుల్టి పెట్టరా నా దగ్గర డబ్బులు. అదిక ప్రసంగం చేసావంటే ప్రమోషన్ లిస్ట్ నుంచి నీ పేరు తీసేస్తానా. పో. హ్మ్ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత మాట్లాడే ఇంతవరకు మీరు చూడలేదు నాతో మాట్లాడకపోతే నువ్వే నష్టపోతా నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను ఓకే మాట విని ఇంటికి వచ్చాయి చంటుడు లేక గెలగడా తన్నుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపాలని హామీ ఇస్తున్నాను మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసు నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను దాంతో అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కి తిడుగుతున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చెయ్యొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపొస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య తిట్టరా అమ్మా నేను చెప్తా నేను చెప్తా చెప్తాను ఏమిటమా ఇది తప్పమ్మా తప్పు నేను ఆయన భార్య నాకు ఇంకా పెళ్ళే కాలేదు మళ్ళా మంగళసూత్రం కూడా అంత మానంటావో నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలు నువ్వు వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడండి సార్ ఇది పెళ్లి కదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు మల్లా ఉండవలసిన మంగళసూత్రం పోపు డబ్బాలు ఉండకూడదమ్మా మొగుడెప్పుడు మొగుడే పుడు పిల్లనే పొత్తు మొగిటి ఇద్దరు ఒకటే వెళ్ళమ్మా వెళ్ళు

ఏంటి పని డాక్టర్ ఎవరున్నాడు అసలు ఏమన్నాడు అమ్మా నీకు చక్కెర వ్యాధి ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తినదు బెల్లమేగా నాకేమన్నా బెల్లం వేదా ఈ పిల్ల ఒకటి వద్దు వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే గాని నన్ను హరికథకి తీసుకెళ్ళాను కదమ్మా నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావ్ అంటావు పిచ్చిదానా నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపుని మీ తాతయ్య పుట్టాలి ఆయన సంకనేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతులంత పోమన్నావుగా ముక్కు కింద కోతులో పాడద్దామని పాడైనా బామ్మ బాయ్ గుడ్ నైట్ வெள்ளே முறை மொத்தம் லட்சஸ்தானு திண்ணு மகூடு எப்படி வந்து அண்டாடா అప్పుడు పళ్ళు ముందు లాగేద్దామని చూసిన ఇలాంటి దొంగ పతివతన్ని చాలా మందిని చూశాను తెలివే బాగా తెలివే దొంగ ముందా రాత్రి అనంత తెలియదా లేదు రాత్రి అనేదా తెస్తేనో

కింద పట్ట వలన బాగా తగులుంటాయి ముందు టాక్సీ పిలుస్తాను వద్దు బాబు వద్దు పని గా నాకు చెప్పండి నా కాలికి దెబ్బ తగిలింది నేను టాక్సీలో వెళ్ళిన అవతల నాలుగు ఫర్లాంగులు నడవాలి కడుపును కొడతాను ఈ డబ్బు ముహూర్తానికి ముందు చేరకపోతే అక్కడ పెళ్ళాగిపోతుంది బాబు సారీ సార్ నేను అలాంటి హడావిడి పని మీదే ఉన్నాను చూడండి మిస్టర్ మీరు ఏమి అనుకోనంటే ఈ డబ్బు బాబు అడ్రస్ ఇందులోనే ఉంది బాబు మీ మేలు జన్మ జన్మలకి మర్చిపోలేను మిస్టర్ వన్ సెకండ్ చూడు మాస్టర్ ఆయన చేసిన పొరపాటే మీరు చేస్తున్నారు డబ్బుల పై పైన పెట్టిండట్లా మరి ఎలా తీసుకోమంటారు అలా అడిగారు బాగుంది మీ దగ్గర హ్యాండ్ కట్ చెప్తున్నారు ఇదిగో బాబు ఇదిగో ఇదిగో ఏది డబ్బులు అవండి మీ దగ్గర మీ డబ్బు ఉందా జాగ్రత్తగా ఉంది ఇవ్వండి మాస్టారు రోజు అసలు బాగుండదు ఇలా ఇలా చుట్టి ఇలాగా లోపల గంట పెట్టి బాగా ఇది ఇలా అనుకోండి మీ డబ్బు చాలా సేఫ్గా ఉంటుంది సరే ఇవ్వండి పెట్టండి ఇంకా చేయండి లోపలికి అది ఇప్పుడు మిమ్మల్ని అబ్బాయి కొట్టలేరు అది వెరీ గుడ్ ఇటు వెళ్ళండి అటో పోనీ ఎంత లెక్క పదిహేను వేలు ఇంత కష్టపడితే పదిహేను వేల మనిషికి ఐదు వేలు తక్కులేదు కదరా దొంగడి కేకలు దొరికిన బంగారమే ఎంత వస్తే పెట్టుబడి లేని వ్యాపారం కష్టపడకుండా ఐదు వేలు వస్తే ఆమదం తగినట్టు మొహం పెడతావరా అర్ధ రూపాయి కోసం ఆడది తన శీలాన్ని నమ్ముకోవడం నాకు తెలుసు ఐదు వందలు దొరక్క ధర్మరాజు లాంటి మనిషి దొంగతనం చేయడం నేను చూశాను రాజా నువ్వా వాళ్ళు తరుగుతుందో తెలుసా మీ నాన్నని

డబ్బు తెచ్చానమ్మా చూసావా ఇలా పోయినంత డబ్బు తెచ్చానమ్మా మీ అమ్మయ్య ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు నీ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళకి బ్రహ్మాండంగా మర్యాద చేయొచ్చు నీ అమ్మ జబ్బు నయ్యిపోయేంత వరకు డబ్బు ఖర్చు పెడుతున్న ఉండొచ్చు ఇక మన కష్టాలు పోయే రోజు వచ్చిందమ్మా ఆ రోజు వచ్చేసిందమ్మా ఆ రోజు వచ్చేసింది